మొన్న పీతలు రా, పట్టుకోరా. ఏం చేద్దాం, దీన్ని వండేద్దాం.
వద్దు పాతకాలంలో ఏదైనా ట్రై చేద్దాం.
పాతకాలం ఏంట్రా?
పదం నుంచి పెడతాను. కర్రలేరు.
దేనికిరా?
నువ్వు ఎరుకురా భయ్యా, నేను ఎరుకొస్తాను. ఒక మంటలు ఇచ్చి భయ్యా.
ఓకేరా. ఇప్పుడు ఇంత మంటేసి దేనికిరా?
అప్పుడు ఇప్పుడు పీతలు తెచ్చి ఇందులో అడిచి కాల్చుకుని తినడమే భయ్యా.
కాల్చేద్దాం కలిసి అయితే.
పీతలు అయితే రెడీ అయిపోయి ఇంక మనం తీసి తినేయడమే. మయ్యా ఏం చేస్తున్నావు మయ్యా?
ఆకులతోటి ప్లేట్ల అంటే వేసుకొని తినడానికి తయారు చేస్తున్నాను రా.
ఓ మంచి ఐడియా మయ్యా.
మొత్తానికి ఎలా అయితే మనం పీతలు బాగా కాల్చేసాం, ఇంకా మనం పీతలు తినేసి టేస్ట్ ఎలా ఉందని చూద్దాం. ఓకే రా, వీటిలన్నింటిలా శుభ్రంగా తీసేద్దాం. చాలా బాగున్నాయి, నువ్వు కూడా తినరా. ఓకే తిను.
చాలా బాగుంది, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి.
నిజంగా చాలా బాగున్నాయి. నాకైతే ఇలా కారం, సాల్ట్ అలాంటివి ఏం వాడకుండా ఆర్గానిక్ ఇలా కాల్చుకొని తినడం అయితే చాలా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే వెంటనే కామెంట్ చేయండి. వెంటనే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం వేచి చూడండి. Okay, thank you friends, bye friends.